నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకునేను ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము ఆరో వచ్చినము అనాది సంకల్పము చొప్పున జగత్పునాది మునిపే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు ఏర్పరచుకున్న వారిని లోకములో శ్రమలు వేదనలు ఉంటాయి వీటి ద్వారా ఓర్పు లభిస్తుంది మేలిమి బంగారము వలె తయారవుతాం స్త్రీ కలిగిన మనసు కలిగి దేవుని చిత్తమును నెరవేర్చగలము అవమానములు ఆటంకములు ఓటములు వ్యతిరేకములు కలుగుతాయి గొర్రెపిల్ల జీవగ్రంథమందు పేరు లిఖించబడినవారు మధ్యాకాశమునకు యేసు యేసుక్రీస్తు తన వధువు కొరకు వచ్చినప్పుడు హనురేపపాటును ఎత్తబడతారు దేవుని చేత స్వకీయ జనముగా ఏర్పాటులో ఉన్నవారు వెయ్యేండ్లు ప్రభువుతో రాజ్యాధికారం పొంది దేవుని రాజ్యము వెళుతారు నిన్ను నీవు తగ్గించుకును ఓర్చుకునుము భరించుము అంతము వరకు సహించుము దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానించుము ఎడతెగక ప్రార్థించుము ఆత్మతో సత్యముతో ఆరాధించుము వధువుగా ఎత్తబడటకు ప్రయాసపడుము దేవుడు నీకు నీ కుటుంబానికి సిద్ధపాటు దాయి చేయను అనే